ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇంత జరిగింది. బట్టలు తీసుకుంటున్నాము, బట్టలు అమ్ముతున్నా నేను. వేరే అమ్మాయి వచ్చి మాకు ఆ క్వాలిటీ కావాలి, ఈ క్వాలిటీ కావాలని మొత్తం దించింది ఫ్రెండ్స్. దించిన తర్వాత ఆ అమ్మాయి కొనలేదు, పెట్టలేదు ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగే జిడ్డు బేరం తగిలింది. ఆ జిడ్డు బేరాన్ని ఏం చెప్పాలో ఫ్రెండ్స్, అర్థం కాలేదు. అమ్మ నువ్వు కొనకపోయినా పర్లేదు, నువ్వు దూరంగా వెళ్ళిపో అమ్మా అని చెప్పాను. మొత్తం ది అన్నీ అది చూపి ఇది చూపి అని చూపించింది ఫ్రెండ్స్. చూపించిన తర్వాత కొనింది లేదు, పెట్టింది లేదు ఫ్రెండ్స్. వ్యాపారము మార్నింగ్ మార్నింగే మంచిగా జరగాల ఫ్రెండ్స్. కాకపోతే జిడ్డు బేరం జరిగింది ఫ్రెండ్స్. మీకు కూడా వ్యాపారం చేసేటప్పుడు ఇలాంటి కామెంట్లు వచ్చుంటే, ఇలాంటి సంఘటన వచ్చింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగే అలా జరిగింది ఫ్రెండ్స్. మీకు కూడా ఇలా జరిగింటే కామెంట్ చేయరా ఫ్రెండ్స్. చాలా మంచి quality friends. Nine year one years నుండి నైన్ ఇయర్స్ వరకు పిల్లలకి చాలా మన్ మంచి క్లాత్ ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే చెప్పండి, మీ ఊరికి కూడా వచ్చి అమ్మగలగం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Amma koduku channel సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుంది ఫ్రెండ్స్ మీకు? ఏమన్నా చేయండి ఫ్రెండ్స్. Amma koduku channel సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మాలాంటి వాళ్ళకి ఎవరు ఫాలో చేస్తారు ఫ్రెండ్స్? ఎవరు లైక్ చేస్తారు? ఎవరు షేర్ చేస్తారు? చేయరు కదా. అదే సినిమా వాళ్ళ పిల్లలు పెట్టినా కూడా ఇంత కష్టం ఉండి చేసినా కూడా మాకు లైక్ రావు, న్యూస్ రాదు. అదే సినిమా వాళ్ళ పిల్లలకి చెప్పండి, హీరోలకి, హీరో పిల్లలకి అంటే యా మనం ఏం చేసినా మనకు లైక్ రావు ఫ్రెండ్స్. వచ్చే వాళ్ళకి వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కామెంట్ భలే ఉంటుంది కామెంట్.